చేస్తే ప్రయాణం చేసి అందరూ తెలుసు అనుకుంటారు. ఏ నాలుగు పెట్టి ఎందుకు నిలల్లా ఆడే పెట్టాలా, ఈడే అనేది ఆడే పెట్టి చేసి అవునా? ఇది ఇది ఎవరిది? ఏం నెట్వర్క్ తీసుకొని రాగలుగుతామని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే చాలా మంది చాలా చోట్ల చాలా మంది అన్ని చూసిన తర్వాత డివోటీస్ అయిన తర్వాత వాళ్ళు కూడా మార్పు వచ్చింది కాబట్టి ఈరోజు మనం ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఇంకా మార్పు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉన్న పరిస్థితి మనం అంతా కలిసి చేస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా ఇస్కాన్ వాళ్ళకి thanks చెప్పాలి మనము. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏమి ఇక్కడ మన స్థలం లేకపోతే అదంతా కూడా ఇక్కడ అర్థం అక్కడ అర్థం చేయలేరు వాళ్ళు. మోహన్ రెడ్డి వచ్చి మంచి ఆలోచనతో నాకు చెప్పడాను, అవునా మీది ఉంది సాయి మీది ఉంది మీరు చేసుకుందాం అంటే ఎప్పుడు కూడా ఆయనకి ఏ మాట కాదనలే మనం. నేను కూడా సంతోషపడినాను, ఇంట్లో కూడా అడిగినాం మంచి పని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆదంలో ఏర్పాటు చేయడానికి కూడా ప్రముఖులు పిలిపించుకున్నాం. ఇది ఎందుకంటే నీకే నాకే తెలిసే విషయం పది మందికి తెలలేదు. ఇస్కాన్ వస్తా ఉంది ఆదోనికి అనేది పది మందికి తెలల్లా, పది మందికి లో మార్పు రావాలా. ఏదున్నా ఎలాంటి ఆలోచనని పక్కకు పెట్టేసి దైవ సన్నిధిలో ఉండాలని చెప్పేసి ఆలోచన వస్తుందనే నమ్మకంతోనే ఈరోజు మేము కూడా ముందు ముందుండి ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఇచ్చేది యాభై యాభై రెండు సెంట్లే, దాని విలువ చూడలే మనం, అవసరం లే. భగవంతుని మించింది ఏమీ లే మనకి. ఆయనే లేకపోతే మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు, ఏ రకంగా కూడా ఇంత ప్రపంచం నడిచేది కూడా కాదు. ఇది ఏదో శక్తి ఉంది, ఆ శక్తి ఎక్కడ ఉంది అనే విషయాన్ని అందరికి తెలియజేయాలంటే ఇలాంటి ద్వారా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఉంటా అని చెప్పేసి విషయాన్ని తెలుసుకునే దానికి ఈ కార్యక్రమంలో అందరూ కూడా బా బాగా భాగస్వాములై పనిచేస్తా ఉన్నట్టు పరిస్థితి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది.
ఏదున్నా ఈ స్థలాన్ని తీసుకోవడానికి కారణము మన సుబ్బారెడ్డి. ఏడెనుకు వెనుకున్నాడు సుబ్బారెడ్డి. అన్నా ఇట్లా స్థలం ఉంది, ఇట్లా ఇది తీసుకుందాము అని చెప్పేసి చెప్పిన తర్వాత సరే లేకపోతే తీసుకుందాం అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఎప్పుడు కూడా చూడ ఈ స్థలాన్ని, నేను ఎంతవరకు రాలే వాస్తవంగా చెప్పాలంటే. అది ఇది మంచి పనికి భగవంతుడు ఆ సంకల్పం చేశాడని చెప్పేసి అనిపిస్తా ఉంది. ఈ ఇస్కాన్ కోసమే నేను తీసుకున్నానేమో అనేది ఆయనకి ఆలోచన రావడము, అది తీసుకోవడము, ఈరోజు ఇస్కాన్కి ఇవ్వాలని చెప్పేసి ఒక మన మోహన్ రెడ్డికి ఆలోచన రావడము, మేము కూడా సరే అనడము అనేది కూడా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఆదోళన కూడా మన ఆదోళన ఉద్దేశంలో కూడా గర్వంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేయగలుగుతారో చెప్పండి. ఊరికి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పెండింగ్ పెట్టేది మాకు మంచిది కాదు. మీరంతా ఎప్పుడైతే మీ వాళ్ళతో మాట్లాడుకొని ఎంత త్వరగా ఈ కార్యక్రమాన్ని అంది అందించగలుగుతారో అనేది కూడా మాకు చెప్పాలా. ఏదున్నా ఏదైతే ఈరోజు నేను ఆయన కలిసి ఈ కార్యక్రమానికి ప్రజలకు అందిస్తా ఉన్నామో, ఇంకా ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కోసమే కాబట్టి ఇంకా ఇస్కాన్కి ఇస్తా ఉన్నాము, ఇస్కాన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. ఒకటే చెప్తాము, ఇచ్చిన వాళ్ళకి ఎప్పటికైనా ముందు కూడా.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, తర్వాత మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు మధుసూదన్ గారు, బసవనగౌడ మోహన్ గారు, అందరికీ వందనాలు. ఈరోజు ఇస్కాన్ అనే ఒక సంస్థ ఇంటర్నేషనల్ దేశ విదేశాల్లో చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ఒక ఆధ్యాత్మిక భావనను పెంపొందించే దశ దిశ కలిగిన పెద్ద సంస్థ. అటువంటి సంస్థ అట్టడుగు వెనుకబడిన వర్గాలైన రాయలసీమ ప్రాంతంలో రావడం చాలా సంతోషదాయకం. ఆదోని కూడా ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, మహాయోగి లక్ష్మణ స్థలము. ఆధ్యాత్మిక ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల్లోనే ఆధ్యాత్మిక ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సాయిప్రసాద్ చెప్పినట్లు కష్టాలు నష్టాలు ఉన్న చోటే దైవాన్ని గురించి ఆలోచిస్తారు. రాయలసీమ ప్రాంతం రాళ్ల ప్రాంతము, సుభిక్షంగా లేని ప్రాంతం కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడైనా వెంకటేశ్వర స్వామి అయినా గొప్ప గొప్ప దేవత నిలయాలు ఉన్నాయంటే కారణం బీదరికం.
పేదరికం వల్లే దైవం ఎవరైనా కోరుతారు. దైవ సన్నిధిలో శాంతి ఆనందం కలగాలంటే కష్టం ఉన్నవానికే తెలుస్తుంది బాధలు ఏమిటో, కష్టాలు ఏమిటో. ఆ కష్టాలు బాధలు తీరాలంటే దైవ దైవ చింతన అవసరం, దైవ దేవాలయాలు అవసరం. ఆ దేవాలయాలు అనేది ఒక సంస్కృతి భాగమైపోయింది. అటువంటి దేవాలయాల్లో అతిపెద్ద ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ అనే నిదా నినాదంతో భారతదేశమే కాక అన్ని దేశాల్లో మారుమోగుతూ మన సంస్కృతిని ఎట్లు చూసినా చాటించే శక్తి ఉన్న సంస్థ ఇస్కాన్. అటువంటి ఇస్కాన్ టెంపుల్ రావడానికి ముఖద్వారంలో ఉన్నటువంటి స్థలం ఎమ్మెల్యే సాయి ప్రసాద్ గారు ఆయన ఒప్పుకోవడము చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయన కూడా ఆధ్యాత్మిక చింతన వ్యక్తి. ఆయన పేరే ఆయన పేరులో ఉన్నాడు సాయి సాయి ప్రసాద్ రెడ్డి. మరి ఆయన కూడా గురువు లాంటి వాడే, అన్ని బాధలు కష్టాలు కన్నీళ్లు ఎంత తిరిగిన వాడే. మరి అటువంటి వ్యక్తి ముందుకు వచ్చి నేను ఇస్తానంటేనే మోహన్ రెడ్డి గారు అడగడము, ఆయన ఒప్పుకోవడము, మరి అశోక్ చెప్పినట్లు ఇంకో నాలుగు ఎకరాలు పెంచడము, ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ తీసుకోవడం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరగడమే కాక వైద్యము విద్య రెండు కూడా సేవా తత్పర రంగాలే. రాజకీయం సేవా తత్పరత నుంచి ఈరోజు వేరే రకంగా అయిపోయింది, కానీ అంతకన్నా గొప్ప సంస్థలు విద్య అయినా వైద్యమైనా. మరి అటువంటి సంస్థలు ఇక్కడ తీసుకొని రావడానికి ఒక మంచి మనసుతో మాజీ ఎమ్మెల్యే ఒప్పుకోవడము, పెరుమాళ్ రెడ్డి మన మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడము, మరి ఈ సంస్థను చాలా చక్కగా ఒక నిర్మాణంలో అనుకున్నదే తడువుగా రావడం కాదు, దాని అంకురార్పణ జరిగింది. దీని అభివృద్ధి దిశలో దిశలో మార్చాలని సాయి ప్రసాద్ రెడ్డికి కొన్ని వేల మంది ఇక్కడ పిలిచి భోజనాలు పెడుతూ దాన్ని నభూతో నభవిష్యత్ రీతిగా బసనగౌడ్ చెప్పినట్లు నభూతో నభవిష్యత్తుగా ఇక్కడ దేవాలయం నిర్మించాలని పుర ప్రముఖులందరి కోరిక. ఆ కోరికను నెరవేరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మధుసూదన్ గారికి, మన శ్రీశైలం అధ్యక్షులు విరూపాక్షి గారికి, బసవగౌడ్ గారికి, అశోక్ రెడ్డి గారికి, ఆ ప్రతాప్ గారికి, ఇస్కాన్ ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఈ స్వాములు రూపానంద స్వామి గారు, మన చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ ఈ ఈ రోడ్లో పాస్ అవుతూ ఉంటారు. సార్, ఇక్కడ ఒక ఇస్కాన్ టెంపుల్ వస్తే మంచిది, మాకు ఎవరన్నా ఒక రెండు ఎకరాలు ఇస్తే దా దాతలు ఉంటే మేము ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కడతామని నాకు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడు ఇట్లా పోతూ ఇక్కడే మా ఫామ్ హౌస్లో ఆగి చెప్పారు. చెప్తే ఆ రోజు నుంచి ఆ రోజు అట్లా అనుకున్నారు, వదిలేశారు. కానీ ఆ రోజు నేనేం అనుకోలేదు, ఇద్దాము అది అనేం అనుకోలేదు. తర్వాత తర్వాత అనుకున్నాను ఏమని, మేము తర్వాత వెనక ఒక ఎకరా తీసుకోవడం జరిగింది. ప్లస్ ఎమ్మెల్యే గారిది ఉంది కదా, మందే మనం ఇచ్చేస్తే ఇక్కడే ఒక రెండు మూడు ఎకరాలు అయిపోతుంది, ఇది పార్కింగ్ అంతా అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఇక్కడ నుంచి స్ట్రైట్గా కూడా పక్కన మన బ్రాహ్మిన్స్ గోవిందాచారి గారు ప్లస్ మురళీ గారు వీళ్ళందరూ ల్యాండ్స్ ఉన్నాయి పక్కల. వాళ్ళు అమెరికాలో ఉన్నారు మురళీ గారు, గోవిందాచారి గారు బెంగళూరులో ఉంటారు. వారిని వాళ్ళ వాళ్ళని కూడా నేను ఫోన్ చేసి అడగడం జరిగింది. వారందరూ యాక్సెప్ట్ చేశారు. ఏమని, ఫార్టీ ఫీట్ రోడ్ మేము డైరెక్ట్గా ఎమ్మిగనూరు రోడ్లో కలిపేస్తామన్నారు. అంటే మొత్తం యాక్సెస్ అంతా ఈ రోడ్ ఈ ఏరియా అంతా ఒక అద్భుతంగా కాబోతుంది ఫ్యూచర్లో. చాలా చాలా వండర్ఫుల్ ఏరియా కాబోతుంది ఇదంతా. ఆల్రెడీ ఇక్కడ పక్కన లేఅవుట్ కూడా ఒకటి వచ్చింది. ప్లస్ ఇక్కడ పక్కన కూడా one and half acre land కూడా ఉన్నది. అక్కడ పార్క్ కూడా, ఇస్కాన్ పార్క్ కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇస్కాన్ కూడా అది అభివృద్ధి చేస్తుందని తలుస్తాను. అట్లానే నేను పోవడంతో ఒక ఎమ్మెల్యే గారు ఇవ్వాలి కదా అని మేము నేనే ఒకసారి అడుగుదామని అనుకున్నాము. నేను రూపానంద్ దాస్ గారు ఇద్దరు పోయి అడిగాము. ఇమీడియట్గా ఆయన ఓకే మోహన్ రెడ్డి నువ్వు నువ్వు ఇస్తున్నప్పుడు నేనెందుకు ఇవ్వకూడదని అని చెప్పి పాపం యాక్సెప్ట్ చేశారు. ఫ్యూచర్లో ఈ ఏరియా మొత్తం ఒక మంచి లొకేషన్ అవుతుంది, మంచి ఆధ్యాత్మిక సెంటర్ అవుతుంది. మెయిన్ ఇస్కాన్కి వస్తారు కదా, భగవన్ నామమే కాదు, ఇక్కడ దారిని పోయే వాళ్ళు కూడా ఎంతో మందికి ప్రసాదాలు పెడతారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు పోయిన వాళ్ళు చూసి ఉండొచ్చు. మనం ఆ ఇస్కాన్ ప్రసాదంగా తింటే భోజనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బౌల్ ఇస్తారు, మనం భోజనం చేయాలి అంటే ఒక ఆకలి కూడా తీరుతుంది. ఈ మధ్య మళ్ళీ ఏది యాపిల్ కంపెనీ అధినేత ఆయన కూడా చెప్పినాడు ఏమని, ఆయన సిక్స్ కిలోమీటర్స్ వాక్ చేసి ఇస్కాన్ ప్రసాదం తిని వచ్చేవాడిని నేను, అంత అద్భుతంగా ఉండేది. నేను నేను ఆ కృతజ్ఞుడిని ఈ రోజు కూడాని యాపిల్ అధినేత కొన్ని లక్షల కోట్ల ఆయన ఆయన చెప్పిన మాట ఇది. అందువల్ల దారిపోయే వాళ్ళు ఎంతోమంది నీళ్లు ఆకలితో మంచి అడ్డ పోతూ ఉంటారు, తెలియకుండా ఎంతోమంది ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటారు, ఆకలి తీర్చుకుంటారు. ఏది పేదలు కూడా అది ఒక తెలియకుండానే వాళ్ళ కడుపు నింపిన వాళ్ళు అవుతారు ఇస్కాన్ రావడం వల్ల. ఆ ఉద్దేశంతో నా స్వభావంతో నేను ఇవ్వడం జరిగింది. ఇస్కాన్ వాళ్ళు అర్జెంటుగా అంటే ఈ ఊరికే మాటలతో కాకుండా నెక్స్ట్ అభివృద్ధి ఏ ఎంత ఎలా ప్రాజెక్ట్ తీసుకురాబోతున్నారు, ఏ విధమైన ఇక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నారని ఒక్కసారి అనౌన్స్మెంట్ ఇస్తే అది కూడా అందరికీ బాగుంటుంది. పబ్లిక్గా మనం అందరం ఓపెన్గా అందరూ వింటారు. అది ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ రాబోతుంది అనేది అందరికీ తెలిస్తే బాగుంటుందనే నా ఉద్దేశం. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, ప్రెస్ వాళ్ళకి, వచ్చిన భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.